Very
ఓ
మాకేం రాజకీయాలు ఉండాలని,
disappointing.
చిన్న ఓ చిన్న బ్రేకింగ్
ఢిల్లీలో.
అధికారం ఉండాలని కాదు కదా.
చెప్తాను. ఢిల్లీలో ఢిల్లీలో మన తెలుగు వాళ్ళు కూడా ఎక్కువే. దాదాపు పది నియోజకవర్గాల్లో, ఢిల్లీలో ఉన్న పది నియోజకవర్గాల్లో తెలుగు వాళ్ళు కొంచెం ప్రామినెంట్గా కనిపిస్తుంటారు. దాంట్లో దాంట్లో తెలుగుకు సంబంధించిన రాజకీయ నాయకులు కూడా చాలామంది ప్రచారం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళి అక్కడ ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు ప్రచారం చేసిన షహదర ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ లీడ్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఆప్ వెనకంజలో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ట్రెండ్ ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉన్నట్లుగా మనకి తెలుస్తూ ఉంది. దీంతో పాటుగా కల్కాజీ, ఇందాక ఏదైతే అతిషి నియోజకవర్గం ఏదైతే ఉందో అక్కడ కూడా బీజేపీ లీడ్లో ఉంది. గ్రేటర్ కైలాష్, ఇంకా ఇతర పది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పది నియోజకవర్గాల్లో కూడా మెజార్టీ నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమిలో ఉన్న నాయకులు ప్రచారం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ బీజేపీ ఆధిక్యాన్ని మనకి కనిపిస్తుంది. దీంతో పాటుగా ట్రెండ్స్లో ముప్పై ఆరు నియోజకవర్గాల్లో బీజేపీ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది. అంటే మ్యాజిక్ ఫిగర్ ముప్పై ఆరు నియోజకవర్గాలు. ఈ ముప్పై ఆరు నియోజకవర్గాల్లో ఆల్రెడీ మొదటి రౌండ్స్ పూర్తయిన తర్వాత ఆధిక్యాన్ని బీజేపీ ప్రదర్శిస్తుండటంతో క్లియర్ కట్గా యాభై రెండు శాతం పైగా ఓట్ల శాతంతో భారతీయ జనతా పార్టీ అధికారం దిశగా అడుగులు వేస్తున్న తీరు మనకి కనిపిస్తుంది. ఇది దాదాపుగా యాభై రెండు యాభై నాలుగు చో పర్సంటేజ్ కొన్ని చోట్ల మనకి కనిపిస్తుంది. ఆమ్ ఆద్మీ పార్టీకి కేవలం నలభై ఒక్క శాతం మాత్రమే ఓట్లు పొందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్కి కేవలం నాలుగు శాతం ఓట్లు మాత్రమే ఇక్కడ పొందుతున్న పరిస్థితి కనిపిస్తుంది.